విజయవాడలో వరదలో చిక్కుకున్న బాధితులను అర్ధరాత్రి దాటిన తర్వాత బోటులో వెళ్లి సీఎం చంద్రబాబు భరోసా కల్పించారు. సింగ్నగర్, కృష్ణలంకలో పర్యటించి వరద బాధితుల కష్టాలను స్వయంగా పరిశీలించారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని వారికి ధైర్యం కల్పించారు.
బుడమేరు వరద పోటెత్తడంతో విజయవాడ నీట మునిగింది. సింగ్నగర్లో ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఆదివారం మధ్యాహ్నం సింగ్నగర్లో పర్యటించి బాధితులకు భరోసా ఇచ్చిన సీఎం చంద్రబాబు అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా మరోసారి అక్కడికి వెళ్లి వారికి ధైర్యం చెప్పారు. చిమ్మ చీకట్లో అరగంటకు పైగా బోటులో పర్యటించారు. బాధితుల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో సహాయక చర్యలకు తలెత్తే ఇబ్బందుల్ని వారికి చంద్రబాబు వివరించారు. కొన్ని గంటల్లో పరిస్థితిని చక్కదిద్దుతానని హామీ ఇచ్చారు. విజయవాడలో ఇంతటి విపత్తు ఎప్పుడూ చూడలేదని చంద్రబాబు అన్నారు. బాధల్లో ఉన్న ప్రజలకు ధైర్యం చెప్పాలనే అర్ధరాత్రైనా ముంపు ప్రాంతాల్లో పర్యటించినట్లు చెప్పారు. సమయం కొంచెం ముందు వెనుక అయినా వరద చిక్కిన ప్రతి ఒక్కరినీ కాపాడతామన్నారు. తాను ఇక్కడే ఉండి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తానని తెలిపారు. సాధారణ పరిస్థితి నెలకొనే వరకు పనిచేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు.
చాలా మంది బాధలో ఉన్నారు. ఇన్ఫ్లో ఆఫ్ వాటర్ అయితే కొంచెం తగ్గిందని అందరూ కూడా ఒప్పుకుంటున్నారు. బోట్స్ కూడా వీళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు పాపం అలసిపోతున్నారు. వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గర ఉండే ఫుడ్ అంతా సప్లై చేస్తూ ఉంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది. వాటరు, కొంత ఫుడ్. చాలామంది కొంతమంది లోపల ఉన్నారు. వాళ్ళు కూడా పాపం పేషెంట్లు కానీ లేకుంటే బాధల్లో ఉన్నారు. మా ఇంట్లో వాళ్ళు ఎమరుగయ్యారు, మీరు తీసుకురండి అని బాధల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరిని తేవడానికే ప్రయత్నం చేస్తాం, అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.
ముంపు ప్రాంతాల్లో పర్యటన తర్వాత విజయవాడ కలెక్టరేట్లో వరద పరిస్థితిని సీఎం చంద్రబాబు మరోసారి సమీక్షించారు. ఆ తర్వాత అర్ధరాత్రి ఒంటి గంటకు కృష్ణలంక ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. రక్షణ గోడకు సమాంతరంగా ప్రవహిస్తున్న పదిన్నర లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని పరిశీలించారు. ఎవరూ అధైర్యపడొద్దని, అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొంటాయని, ప్రజలు ధైర్యంగా ఉండాలని సీఎం అభయమిచ్చారు. విజయవాడ కృష్ణలంకలో ముంపు ప్రాంతాల పర్యటన తర్వాత ఇబ్రహీంపట్నం వెళ్లారు. అక్కడ వరద ఉధృతిని స్వయంగా పరిశీలించారు.